Praise the Lord. Hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం. మరి ఎన్ని రోజులు ఉపవాస ప్రార్థన కంప్లీట్ అయింది? పది రోజులు అయిపోయింది. ఈరోజు పదకొండవ రోజు. Praise Lord, hallelujah. దేవుడు ప్రతి ఒక్క రోజు కూడా ఒక్కొక్క వాక్యం చేత ఆయన మనలందరినీ కూడా బలపరుస్తూ ఉన్నాడు. Praise Lord. ఈరోజు పదకొండవ రోజున ఉపవాస ప్రార్థనలో మనం ప్రవేశించడానికి దేవుడు మనకు సహాయం చేసిన దాన్ని బట్టి అందరూ రెండు చేతులు పైకి దేవుని స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ సమయంలో ఈ పదకొండు రోజు ఉపవాస ప్రార్థనకు ఆధారంగా అపొస్తలుడైన పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనము చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం. వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు కొరింథీయుల సంఘానికి, అక్కడ ఉంటున్న విశ్వాసులకు ఏమని చెప్తున్నాడంటే, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. Praise the Lord. అలాగే ఈరోజు ఉపవాస ప్రార్థనలో ఉంటున్న సంఘముతో, సంఘ బిడ్డలుగా ఉంటున్న మనందరితో కూడా మాట్లాడేది ఏమంటే, వెలిచూపు వలన కాక విశ్వాస విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాము. Praise the Lord. కదా. దేవుని బిడ్డలు ఏ చూపుతో నడుచుకోవాలంట?
విశ్వాసపు చూపు.
ఏ చూపుతో? వెలిచూపుతోనా, విశ్వాసపు చూపుతోనా? విశ్వాసపు చూపుతో మనము నడవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. వెలిచూపు అంటే ఏంటి? చూసి నమ్మేదాన్ని వెలిచూపు అంటారు. హల్లెలూయా. విశ్వాసం అంటే ఏంటి? మనం చూడక నమ్మేదే విశ్వాసం. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో చూస్తున్నాం. విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. హల్లెలూయా. అనగా విశ్వాసం అంటే ఏంటి? లేని వాటిని ఉన్నట్టుగా నమ్మడం. లేని వాటిని ఉన్నట్టుగా నమ్మడం అంటే ఏంటి? దేవుని దేవుడు మనకు చేసిన వాగ్దానాన్ని, దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాటను కూడా మనం ఏం చేయాలంట? విశ్వాసంతో మనము నమ్మాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అది మనకు కంటికి కనపడకపోయినా, చెవులకు వినపడకపోయినా మనం ఏం చేయాలంట?
విశ్వాసంతో మనం నమ్మాలి. Praise lord, hallelujah.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise lord. చూడండి, దేవుని బిడ్డలకు ఎటువంటి చూపు కావాలంటే విశ్వాసపు చూపు కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. అంటే వాగ్దానాన్ని నమ్మే మనస్సు కావాలి. Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, విశ్వాసపు చూపు విషయంలో మనం చూసినప్పుడు మనకు మరి సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయంలో మనం అక్కడ చూస్తాము. దేవుడు మోషేతో మాట్లాడుతా ఉన్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు?
మోషే.
మోషేతో. ఓ మోషే, నేను మీకు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని నేను ఇస్తానని వాగ్దానం చేశాను కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వాగ్దానము చేసిన ఆ దేశము మరి నేను చెప్పినట్లుగా పాలు తేనెలు ప్రవహించే దేశముగా ఉందో లేదో, మరి ఇక ఇజ్రాయెల్ ప్రజలను వేగు చూడటానికి ఏం చేయాలి? అక్కడికి పంపించాలి కదా. పదకొండు గోత్రాల వాళ్ళు మరి ఉంటా ఉన్నారు. ఈ పన్నెండు గోత్రాలు, పదకొండు గోత్రాలు కాదు, పన్నెండు గోత్రాల వాళ్ళని ఏం చేయాలి? ఈ యొక్క కనాను దేశాన్ని చూ చూసి రావడానికి ఒక్కొక్క గోత్రంలో ఒక్కొక్కరిని ఎంపిక చేసి పన్నెండు మంది ఏం చేయాలంట? మరి కనాను దేశానికి పంపించు అన్నారు. Praise lord. అదే విధముగా మోషే ఏం చేశాడంటే పన్నెండు గోత్రాల వారిని ఒక్కొక్క గోత్రములో నుంచి ఒక్కొక్కరిని ఏం చేశాడు? కనాను దేశానికి వేగు చూడడానికి. అంటే దేవుడు వాగ్దానం చేశాడు కదా, ఇది పాలు తేనెలు ప్రవహించు దేశమని. మరి దేవుడు చెప్పినట్లుగా ఉందా లేదా అని వేగు చూడడానికి పంపిస్తే మరి ఆ పన్నెండుగురు ఏం చేశారు? ఆ కనాను దేశం అంతా కూడా తిరుగుతా ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
తిరుగుతా ఉన్నారు. వాళ్ళు ఎంతగానో సంతోషిస్తా ఉన్నారు. వారి జీవితాల్లో మరి ఆ దేవుడు చెప్పినట్లుగానే ఈ దేశం ఎలా ఉంది? పాలు తేనెలు ప్రవహించే దేశంగా మరి ఉంది అని సంతోషించారు. Praise lord, hallelujah.
హల్లెలూయా.
అయితే అదే సమయంలో అక్కడ ఉంటున్న అనాకీయులను చూసి, అక్కడ ఉంటున్న మనుషులు యొక్క దేహ దారుఢ్యాన్ని చూసి భయపడిపోతా ఉన్నారు. ఏమైపోతున్నారంట? భయపడిపోతా ఉన్నారు. అక్కడ నుంచి కొన్ని పండ్లను కూడా ఏం చేశారంట? కొన్ని గెలలను, పండ్ల గెలలను ఏం చేశారంట? మరి తీసుకుని వచ్చి మోషేతో మరి చెప్తా ఉన్నారనమాట.
ద్రాక్షారసం.
ఏమని చెప్తున్నారంటే, అయ్యా మరి అది ఆ దేశం ఏ విధంగా ఉంది? పాలు తేనెలు ప్రవహించే దేశంగానే ఉంది అని చెప్తా ఉన్నారు. చెప్పి ఏమంటున్నారంటే, ఆ దేశాన్ని మనము స్వాధీనము మనము చేసుకోలేము. ఎందుకంటే ఆ దేశములో ఎటువంటి వారు ఉన్నారు? ఆడ అనాకీయులు ఉంటా ఉన్నారు, నెఫీలీయులు ఉంటా ఉన్నారు, వారు దేహదారుఢ్యం కలిగిన వారుగా ఉంటున్నారు, వారు బలిష్ఠులుగా మరి ఉంటా ఉన్నారు. వారి దృష్టికి మేము మిడతల్లా కనిపిస్తా ఉన్నాము అని అంటా ఉన్నారు. వాళ్ళు ఏమని అన్నారా? మీరు మా దృష్టిలో మిడతల్లా ఉన్నారని వాళ్ళు ఏమని అన్నారా? అనలేదు. వారి దృష్టికి మేము మిడతల్లా కనిపిస్తున్నాము, మా దృష్టికి కూడా మేము మిడతల్లాగా కనిపిస్తున్నామని చెప్తా ఉన్నారు. ఈ పన్నెండు గోత్రాలలో ఎన్ని గోత్రాలు వాళ్ళు చెప్తున్నారంట? పది గోత్రాల వాళ్ళు చెప్తా ఉన్నారు, చెడ్డ సమాచారం చెప్తా ఉన్నారు. మరి వారి దృష్టికి మేము మిడతల్లా కనిపిస్తున్నాము, మా దృష్టికి మేము ఏమై ఎలా కనిపిస్తున్నామో మిడతల్లా కనిపిస్తామని వీరంతకు వీరు చెప్పుకుంటూ మరి మోషేతో అంటా ఉన్నారు. హల్లెలూయా. అయితే యెహోషువ కాలేబులు ఏమంటున్నారంటే, లేదు లేదు, దేవుడు ఆయన చేసిన వాగ్దానం ప్రకారంగా దేవుడు యొక్క పాలు తేనెలు ప్రవేశ ప్రవహించే దేశాన్ని, కనాను దేశాన్ని మనకు ఖచ్చితంగా దేవుడు మనకి ఇస్తాడు. ఖచ్చితంగా మనం ఏం చేస్తామో దానిని స్వాధీనము చేసుకుంటాము.
స్వాధీనం, దాన్ని జయిస్తాము.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చూడండి, ఈ పన్నెండు గోత్రాల వాళ్ళలో పది గోత్రాల వాళ్ళు ఎటువంటి చూపును కలిగి ఉన్నారంటమ్మా? అయ్యా, వెలిచూపు. ఏంటంట? వెలిచూపు. ఆ వెలిచూపుతో చూసినప్పుడు భయపడిపోతా ఉన్నారు. అయితే యెహోషువ కాలేబులు ఎటువంటి చూపు చూస్తున్నారంట? విశ్వాసపు చూపు. విశ్వాసపు చూపు అంటే ఏంటి? దేవుడు చెప్పినాడు, దానిని మేము పొందుకుంటాము. వాళ్ళు ఎంత పెద్ద దేహదారుఢ్యం కలిగిన వారుగా ఉన్నప్పటికీ వారిని మనం ఏం చేస్తామో జయిస్తామో, మేము దానిని స్వాధీనమో మేము చేసుకుంటాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కదా వెలిచూపుతో చూసిన యొక్క పది గోత్రాల వాళ్ళు కనాను దేశంలో ప్రవేశించలేదు. కానీ అయితే విశ్వాసపు చూపుతో చూసిన యెహోషువ కాలేబులు ఆ గోత్ర రెండు గోత్రాల వాళ్ళు ఏం చేశారంట? పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశించారు. ఆ యొక్క కనాను దేశాన్ని వాళ్ళు ఏం చేశారంట? స్వాధీనం చేసుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగా. కొన్నిసార్లు మన జీవితాల్లో ప్రతికూల పరిస్థితులను చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, మనకు మనము ఈ విషయంలో జయమును పొందుతామా లేదా? హల్లెలూయా. ఈ విషయంలో మనకు జయము కలుగుతుందా లేదా? ఈ సమస్య నుంచి మనకు విడుదల కలుగుతుందా లేదా అని చెప్పేసి అనుకుంటాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం ఏం చెప్తుంది? నీవు భయపడవద్దు, నేను నీతో కూడా నేను ఉన్నాను అంటాడు. Praise the Lord. మనం నమ్మాలి, ప్రభువా సమస్య కంటే గొప్ప దేవుడు నీవు, నీవు నాతో ఉన్నావు, నేను భయపడను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడు మనం ప్రభు వైపు చూస్తామో, ఎప్పుడు ప్రభు యొక్క మాట యందు మనం విశ్వసిస్తామో, హల్లెలూయా, నమ్ముతామో, ప్రైజ్ the lord కదా, మన సమస్యలను మనము ఏం చేయగలుగుతామంట? సునాయసముగా మనం జయించగలుగుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసేవాడుగా ఉంటాడు. సమస్యను చూసి భయపడతా ఉంటే నువ్వు ఆ సమస్యను జయించలేవు. అయితే సమస్యను చూసి విశ్వాసంతో ప్రభు నాతో ఉన్నాడు, ప్రభు నాకు జయమిస్తాడని నమ్మినప్పుడు మనకేం కలుగుతుందంటే మనకు ఖచ్చితంగా జయం కలుగుతుంది. Praise the Lord. హల్లెలూయా. కదా, ఫిలిష్తీయుల మరి నాయకుడుగా ఉంటున్న గాతు అయిన గొలియాతు ఏం చేస్తున్నాడంట? ఇజ్రాయెల్ ప్రజల మీద వాడు సవాలు విసురుతా ఉన్నాడు. ఏం విసురుతున్నాడు చెప్పండి? సవాలు విసురుతా ఉన్నాడు. నలభై రోజులు సవాలు విసురుతా ఉన్నాడు. సౌలు రాజుతో సవాలు విసురుతా ఉన్నాడు. ఎవరైనా ఒకరు నాతో యుద్ధము చేసి నన్ను జయించినట్లయితే మేమేమైపోతామో మీకు దాసులం అయిపోతాం. హల్లెలూయా. లేకపోతే మీరందరూ ఏం కావాలి? మాకు దాసులైపోవాలి. Praise the Lord. నలభై రోజుల వరకు కూడా ఏం జరిగిందంటే, ఈ ఫిలిష్తీయుడు ప్రతిరోజు కూడా వచ్చి ఇజ్రాయెల్ ప్రజలను మరి బెదిరిస్తా మరి ఉంటా ఉన్నాడు. ఆ గొలియాతు గర్జించినప్పుడంట ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తున్నారు? పారిపోతా ఉన్నారంట. ఏ! అంటే ఏ విధంగా కుక్క పారి కుక్కలు పారిపోతాయి? ప్రైజ్లో అలాగా వీడు గర్జిస్తే ఏమైపోతున్నారంటే ఇజ్రాయెల్ ప్రజలు పారిపోతా ఉన్నారు. ఇజ్రాయెల్ ప్రజలు ఎవరు? దేవుని ప్రజలు. ప్రైజ్లో
సున్నతి చేయబడిన
సున్నతి చేయబడిన వారు. ఈ ఫిలిష్తీయుడు ఎవరు? వాడు అపవాది సంబంధి, సాతాను సంబంధి.
అన్యుడు.
చూడండి, దేవుని ప్రజలు సాతానుకు భయపడవచ్చా? దుష్టునికి భయపడవచ్చా? చాలా మంది ఏం చేస్తుంటారంటే సైతాన్ని చూసి వాడు గొప్పవాడండి అని చెప్పేసి భయపడిపోతారు. అంటే ఏముంది వాళ్ళలో? వారు దేవుడు గొప్పవాడని ఎంచుతా ఉన్నారా? సైతాను గొప్పవాడని ఎంచుతా ఉన్నారా? వారు చూపు ఏ విధంగా ఉంది? వెలిచూపు. ఏ చూపమ్మా? అయ్యా, యా చూపు? వెలిచూపు. అందుకనే భయపడిపోతా ఉన్నారు. అయితే నలభై రోజు అక్కడికి ఒక హీరో వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎట్లా వచ్చాడంట? ఒక నిక్కర్ వేసుకొని, బనీన్ వేసుకొని, టవాల్ వేసుకొని, హల్లెలూయా,
సర్ది వాళ్ళ అన్నలకు సర్ది తీసుకొని,
ఒడిసెల దుడ్డు కర్ర దండము అది తీసుకొని వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యాక్చువల్గా ఆ వ్యక్తి చేసే పని ఏమంటే గొర్రెలు కాసుకునేవాడు. మీకు అర్థమైపోతా ఉంది ఆ వ్యక్తి ఎవరంట? దావీదు. హల్లెలూయా. వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే దావీదు యొక్క అన్నలందరూ కూడా ఎక్కడ ఉన్నారంట?
సౌలు
సౌలు రాజు దగ్గర సైనికులుగా ఉన్నారు. వారికి ఏం తీసుకుని వచ్చాడు? ఫుడ్ తీసుకుని వచ్చాడు. హల్లెలూయా. ఆ ఫుడ్ తీసుకుని వచ్చినప్పుడు ఆ గొల్యాతు అనేవాడు ఏం చేస్తున్నాడంటే ఇష్టం వచ్చినట్లుగా దేవుని ప్రజలను దూషిస్తా ఉంటా ఉన్నాడు, తిరస్కరిస్తూ మరి ఉంటా ఉన్నాడు.
తిరస్కారపు మాటలు.
ఆ సమయంలో ఇజ్రాయెల్ ప్రజలు ఏ విధంగా ఉన్నారంటే భయభ్రాంతులై భయపడుతూ మరి ఉంటా ఉన్నారు. Praise lord.
హల్లెలూయా.
ఆ సమయంలో అక్కడికి వచ్చిన హీరో ఎవరంట? దావీదు. వారి మాటలు చూసి ఏమంటున్నాడంటే వీడెవరు వీడో అంటా ఉన్నాడు. Praise lord.
హల్లెలూయా.
వీడెవరు వీడో? సున్నతి లేని ఫిలిష్తీయుడు వీడు, జీవము కలిగిన దేవుని బిడ్డలను తిరస్కరించడకు వీడు ఏ పాటి వాడు? హల్లెలూయా.
హల్లెలూయా.
వీరితో నేను పోట్లాడతాను, వీరిని నేను జయిస్తాను, వీరిని నేను చంపేస్తాను అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఎవరంటే గొర్రెలు కాచుకుంటున్న, గొర్రెల కాపరిగా ఉంటున్న ఆ యొక్క దావీదు సవాలు విసురుతా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు ఎటువంటి వాడుగా ఉన్నాడంటే రోషం కలిగిన వాడుగా ఉంటా ఉన్నాడు. Praise the lord.
హల్లెలూయా.
ఆ సమయంలో దావీదు ఏం చేశారంటే, దావీదు సౌలు రాజు దగ్గర తీసుకువెళ్తే సౌలు రాజు అంటా ఉన్నాడు, అయ్యా నీవు బాలుడవు. ఎవరు నీవు?
బాలుడు.
నీవు చోటా బచ్చా. హల్లెలూయా. వాడు ఎటువంటి వాడు?
పది అడుగుల ఎత్తు దేహదారుఢ్యం కలిగిన వాడు. వాడు చిన్నప్పటి నుంచే ఏమి నేర్చుకున్నవాడంట?
విద్య.
యుద్ధ నైపుణ్యములు కలిగిన వాడు. నీ చేతిలో చూస్తే ఏముంది? వడిసెల ఉంది. నీ చేతిలో ఏముంది? కర్ర ఉంది. నీ వేసిన బట్టలు ఎట్లున్నాయి? నిక్కరుంది, బనీనుంది, టవా ఉంది. ఏంటి నీవు అంత యుద్ధం చేసేది? Praise the Lord.
కర్ర.
అప్పుడు దావీదు అంటా ఉన్నాడు, రాజా ఆ విధంగా నీవు మాట్లాడొద్దు, నేను బాలుడను అని నన్ను అనొద్దు నీవు. Praise the Lord. నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాస్తా ఉన్నప్పుడు ఒకసారి ఏమొచ్చిందంట? ఎలుగుబంటి వచ్చింది. ఎలుగుబంటి వస్తే దాని నోటిని చీల్చివేసి నా తండ్రి యొక్క గొర్రె పిల్లను నేను కాపాడుకున్నవాడుగా ఉన్నాను అంటా ఉన్నాడు. హల్లెలూయా. ఏమి ఎలుగుబంటి అని మాత్రమే అనుకుంటున్నావేమో నీవు, ఇంకోసారి ఏమొచ్చిందో తెలుసా అంటా ఉన్నాడు. సౌలు రాజు అలాగే చూస్తా ఉన్నాడు, ఈ పిల్లోడు ఏం మాట్లాడుతున్నాడు. రాజా రెండోసారి ఏమొచ్చిందో తెలుసా? సింహం వచ్చింది. ఏమొచ్చింది? అడవికి రాజు ఎవరంట? సింహం. దానిని ఎవరు కూడా ఎదిరించలేరు. అట్లాంటి సింహం వచ్చింది. సింహం వచ్చి నా తండ్రి యొక్క గొర్రె పిల్లల గొర్రెని పట్టుకుంటే దాని నోటిని చీల్చివేసి ఏం చేశాను? ప్రాణంతో కూడా రక్షించిన దానిలో ఒక దానిలాగా వీడిని నేను చేస్తానని చెప్పినప్పుడు సౌలు రాజు యొక్క నోరు ఇంకా ఏం మాట్లాడలేకుండా అయిపోయాడు. Praise the Lord, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నాము, ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలందరూ వెలిచూపుతో చూస్తున్నారు కాబట్టి ఏమైపోతున్నారమ్మా? అయ్యా భయపడిపోతా ఉన్నారు. అయితే దావీదు యొక్క చూపు ఎటువంటి చూపు అంటే విశ్వాసపు చూపు. హల్లెలూయా. దావీదు దేవుని వైపు చూస్తా ఉన్నాడు, ఆ ఫిలిష్తీయుల వైపు చూడటం లేదు. హల్లెలూయా. దావీదు దేవుని వైపు చూసినప్పుడు ఆ ఫిలిష్తీయుడు ఏ విధంగా కనిపిస్తున్నాడంటే కుక్కలాగా కనిపిస్తున్నాడు. ఏ విధంగా కనిపిస్తున్నాడంట? కుక్కలాగా కనిపిస్తున్నాడు. Praise the Lord. ఆ గొల్యాతుడు అంటాడు, ఏ నేను కుక్కనా, నీవు కర్రతోనూ రాయితో నా మీదకి వస్తున్నావు అంటాడు. హల్లెలూయా. చూడండి, సైతానికి తెలియాలి నేనెవరు, నేను కుక్కను, నేను పనికిమాలినోడిని సైతానికి తెలియాలి. Praise the Lord. ఎలా దావీదును చూసినప్పుడు వాడంతకు వాడే మాట్లాడుతూ ఉన్నాడు.
అంటున్నాడు, యెహోవా జీవము గల దేవుని నామములో నీ మీదకి నేను యుద్ధానికే నేను వస్తా ఉన్నా. Praise lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగుగాక. విశ్వాసము చూపుతో చూచిన దావీదు ఏం చేశాడంట? దావీదును ఒక్క రాయితో, ఎన్ని రాళ్ళతో అంట? ఏటిలో ఐదు రాళ్ళు తీసుకున్నాడు. ఒక్క రాయితో ఏం చేశాడంట? ఒక్క రాయిని ఒడిసెలలో పెట్టి గిర్ర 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 తెంపి విసిరినప్పుడు ఆ గొల్యాతు ఎగతాళి చేస్తా ఉన్నాడు. ఎప్పుడు వడిసెల వదిలాడో ఆ వడిసెల రాయి ఎక్కడికి పోయిందంట? ఆ రాయి పోయి ఈ నడ్సట పడినప్పుడు ఆ రాయి ఇక్కడి నుంచి వెనకలకు వచ్చేసింది. హల్లెలూయా. గొల్యాతు ఏమైపోయాడంటండి? అమ్మా అయ్యా, బోర్ల పడిపోతే దావీదు అంటే గొల్యాతు కంటే బహుబలము కలిగిన వాడే అంట. ఎటువంటి వాడు? గొల్యాతు కంటే బహుబలము కలిగిన వాడు. ఎవరు గొర్రెలు కాసుకునేవాడు? Praise lord. ఎటువంటి యుద్ధ ఆయుధాలు లేవు, ఎటువంటి కవచాలు లేవు. Praise lord. పరిగెత్తుకుని పరిగెత్తుకుని ఏం చేస్తున్నాడంట? ఆ గొల్యాతు తల మీద కాలు పెట్టి వాని ఖడ్గము తీసుకొని వాని తలను ఏం చేశాడు? తెగ నరికేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. చూడండి, ఇజ్రాయెల్ యొక్క వెలిచూపు ఏం చేసిందంటే ఇజ్రాయెల్ హృదయంలో భయాన్ని పుట్టించింది, వణుకును పుట్టించింది వెలిచూపు. అయితే దావీదు యొక్క విశ్వాస చూపు ఏం చేసిందంటే గొల్యాతు వణికేటట్లా చేసింది. హల్లెలూయా. గొల్యాతు కుక్కలాగా చేసేసింది. Praise the lord. దేవునికి స్తోత్రం. అందుకనే మన జీవితంలో దేవుని బిడ్డలుగా ఉంటున్న నీకు నాకు మనకు ఎటువంటి పరిస్థితులే రాని అమ్మాయా, మీ కుటుంబంలో గాని మీ ఉద్యోగాలలోనే గాని, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఎక్కడే గాని ఎటువంటి ప్రతికూల పరిస్థితులే మీకు రాని జీవములిన దేవునిని ఆధారము చేసుకున్న అయితే యేసయ్య వైపు చూస్తూ ఉంటే, హల్లెలూయా, నీవెక్కడికి వెళ్ళినా నీకు జయమే. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. కదా, నేను మన మా నాన్నగారి ఒక సాక్ష్యం చెప్పాను కదా. డీజీఎం కిణి అనేవాడు ఏం చేశాడంటే, మా నాన్నగారు ప్రభువు నమ్ముకున్నారని మా నాన్నగారిని ఏం చేయాలనుకున్నాడు? ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి చార్జ్ షీట్స్ ను ఇష్యూ చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ఇంకా చాలా సార్లు ఇది మరి డిస్కషన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా ఏం చేయాలి? వామదేవను సస్పెండ్ చేసేసేయాలి. Praise lord, హల్లెలూయా. ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు. మేమందరం కూడా ఏం చేస్తుంటే ప్రభు వైపు చూస్తూ ఉన్నాం. ప్రభువా, నీవు గొల్యాతు కంటే నీవు గొప్పవాడు అయ్యా. Praise lord. నీవు అనాకుల కంటే, నెఫీలుల కంటే నీవు గొప్పవాడు. నీవు మా పక్షముగా ఉండి నీవు యుద్ధము చేసేవాడు, మాకు జయమిచ్చేవాడు నాయన అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నా. Praise lord. మరి ఇంకా మా నాన్నగారిని సస్పెండ్ చేయాలి అనుకున్న సమయంలోనే ఏమైపోయాడట, ఆ కిణి అనే డీజీఎం వేరే జోనల్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ అయిపోయాడు. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళిపోయాడంట? వేరే జోనల్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ వచ్చేసింది. ఆ ప్లేస్ లో ఎవరు వచ్చారంటే మా డాడీ యొక్క క్లోజ్ ఫ్రెండ్ గా ఉంటున్న కిషోర్ అనే వ్యక్తి అక్కడ రావడం జరిగింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆయన వచ్చి మా నాన్నగారిని చార్జ్ షీట్ చూసినప్పుడు ఆయన ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే మా నాన్నగారు చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్. అయితే ఎందుకు ఈయనకు చార్జ్ షీట్? హల్లెలూయా. దాంట్లో వ్రాయబడింది, దాంట్లో ఏముందంటే కుట్ర, in the name of Jesus fraud అని. ఏంటంట? In the name of Jesus fraud అంటే యేసునామములో మోసం చేస్తున్నాడు, అందుకనే ఈ మనిషిని ఉద్యోగం తీసేయాలని చెప్పి. హల్లెలూయా. ఆయన చూసిన వెంటనే ఆ చార్జ్ షీట్ ఏం చేశారంట? క్యాన్సల్ చేసేసాడు. Praise lord, హల్లెలూయా. ఆ చార్జ్ షీట్ ఏమైపోయింది? కొట్టి పడేశాడు ఆయన. Praise lord. చూడండి, విశ్వాసంతో దేవుని చూస్తే దేవుడు ఏం చేస్తాడంట?
కార్యం చేస్తాడు.
కార్యం చేస్తాడు, దుష్టుని తొలగించేస్తాడు. Praise lord. నిన్న లేక మొన్న నేను ఒక వాక్యం పెట్టాను, వ్యర్థుడు ఇంకా మీ మధ్య సంచరించడు అని. ఎంతమంది చదివారు? ఆ చదివారా? Praise lord. వ్యర్థుడు ఇంకా మీ మీద సంచరించడు అన్నట్టుగా వాడు ఏమైపోయాడు? సంచరించకుండా పారిపోయాడు. Praise lord. గొల్యాతు కూడా ఏమైపోయాడు? పారిపోయాడు, చచ్చిపోయాడు. Praise lord. అందుకని మన జీవితంలో ఏం కావాలంట, ఇక ఉపవాస దినాలలో మనం నేర్చుకోవాల్సింది ఏమంటే, ప్రభువా ఎంత కన్నీళ్ళు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, ఇంకా ఇది కాలేదయ్యా అని ఏడ్చద్దు కాదు. హల్లెలూయా. విశ్వాసం చూపుతో చూడాలి. ప్రభువా ఈ విషయంలో నాకు జయమిచ్చావయ్యా, నీ గొప్ప దేవుడయ్యా, సమస్యల కంటే నీ గొప్పవాడు. Praise the గొల్యాతును దావీదు ఏ విధంగా కూల్చివేశాడు, ఏ విధంగా యెహోషువ యెహోషువ కాలేబులు పాలు తేనె ప్రవహించే దేశంలో కనాను దేశంలో వారు స్వాధీనం చేసుకున్నారు. నేను ఆ విధంగా నేను స్వాధీనం చేసుకుంటాను ప్రభువా, నీవు నా పక్షమున్నావు నాయన, నీకు స్తోత్రములు చెప్పేసి ప్రతికూల పరిస్థితుల్లో వ్యతిరేకంగా మనం మాట్లాడాలి. హల్లెలూయా. సాతాను అంటాడు, నీకెక్కడ జయం వస్తుంది అంటాడు. చెప్పాల సాతానా, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో, జీవముగల యేసుక్రీస్తు నామములో దావీదు ఏ విధంగా గొల్యాతును కూల్చేశాడో ఆ విధంగా నేను కూల్చివేయబోతున్నానని చెప్పాలి.
నేను
హల్లెలూయా. సాతాను ఏదేది నీకు ప్రతికూలంగా వాడు మాట్లాడతాడో, వ్యతిరేకంగా మాట్లాడతాడో, ఆ వ్యతిరేకతను ఏం చేయాలంట? మనము పడద్రోయాలి. హల్లెలూయా. దేవుని నామములో మనం పలికినప్పుడు వాడు కూలిపోతాడు. మన సమస్యలు కూడా ఏమైపోతాయంటే పటాపంచలైపోయేవిగా ఉంటాయి. దేవుడు గొప్ప విడుదల ఇస్తాడు, దేవుడు గొప్ప సమాధానాన్ని ఇస్తాడు, దేవుడు గొప్ప నెమ్మదిని అనుగ్రహించేవాడుగా ఉంటాడు. అందుకనే ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేదేమంటే, అందరూ కూడా ఏం కలిగి ఉండాలి? విశ్వాసపు చూపు కలిగి ఉండాలి. ఇంతవరకు అవిశ్వాస చూపు ఉందేమో, అవుతుందో లేదో, ఎట్లయితే అట్లా కానీ అట్లాంటి మాటలు మనకు వద్దే వద్దు. ఏం చేయాలి? ప్రభు చేస్తాడు, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు శక్తిమంతుడు, ఆయన ఏమైనా చేయగలుగుకు
దృఢమైన ఖచ్చితమైన. ఆమేన్. సమర్థుడు, శక్తిమంతుడు.
శక్తిమంతుడు అంటాడు కదా అబ్రహాముతో, నేను సర్వశక్తి కలిగిన దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? అటువంటి దేవుడు మనం ఆధారం చేసుకున్నాం కాబట్టి ప్రభువా, సర్వశక్తుడైన దేవుడు అయ్యా, మేము నిన్ను ఆధారం చేసుకున్నాం. ప్రభువా, మాకు అన్ని విషయంలో నీవు జయమివ్వబోతున్న స్తోత్ర. మా పిల్లల యొక్క జీవితాలలో నీవు అద్భుతం చేయబోతున్నందుకు స్తోత్ర. మా భర్త జీవితంలో అద్భుతం చేయబోతున్న స్తోత్ర. నా భార్య జీవితంలో అద్భుతం చేయబోతున్న స్తోత్రాలు. ప్రభువా, మా యొక్క తండ్రి నాయన ఆడపిల్లల జీవితంలో అద్భుతం చేయబోతున్నందుకై స్తోత్రములు నాయన. నీవు మా పక్షముగా నీవు ఉన్నావు ప్రభువా. ప్రభువా, నీవు మాకు జయమిచ్చే దేవుడు. ప్రభువా, నీవు జయించావు, మేము కూడా నీతో కూడా సమస్తమును జయించడానికి మమ్మల్ని శక్తిమంతుడిగా నువ్వు చేసినందుకు నీకు స్తోత్రములు చెప్పి దేవుని స్తుతించాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అందరూ కళ్ళు మూసుకొని తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రభా, విశ్వాసం ద్వారా బిడ్డలు బలపరచండి. ఇప్పటి నుంచి విశ్వాసము చూపును మీరు దయ ప్రభా దయచేయండి నాయన. ప్రభా, విశ్వాసంతో సమస్తమును జయించగలుగుతూ శక్తిమంతులుగా చేసి మీరు మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise Lord. Hallelujah. God bless you. God bless.